सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। मम
అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శైలస్నామహే. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శైలస్నామహే. శ్రీమతే రమ్యశ్రీర్నిత్యమంగళం మంగళం యతిరాజాయ శ్రీనివాస్యానుదాయినే సౌలభ్య పరిపూర్ణాయ మహాపురుషాయ మంగళం. జయ జయతిరాజ ఫణిరాజవతారమ.
ఇప్పుడు వచ్చాము అమెరికా.
శ్రీవిల్లిపుత్తూరు ఇటు నుంచి హైదరాబాద్ ఒక 2 రోజులు ఉంటాం. సోమవారం మార్నింగ్ అక్కడ ప్రోగ్రామ్ ఉంది, చూసుకొని డైరెక్ట్ శ్రీవిల్లిపుత్తూరు.
అక్కడ వీలైతే కలుస్తాం.
జై రామానుజ. తమిళ ప్రాంతంలో తమిళనాడులో ఉండేటువంటి యొక్క శ్రీవిల్లిపుత్తూరు అని గోదాదేవి యొక్క జన్మస్థలం. అక్కడ స్వామి శతగోప రామానుజ జీయర్ స్వామి వారు, శ్రీ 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 త్రిదండి శతగోప రామానుజ జీయర్ స్వామి వారు అనేటువంటి మహనీయులు ఇక్కడ ఈ ప్రాంతం అంతా అంటే తమిళనాడు నుంచి ప్రారంభించి వివిధ ప్రాంతాలు సందర్శిస్తూ సందర్శిస్తూ ప్రయాణంలో భాగంగా మన JAGTIAL ప్రాంతానికి కూడా నిన్న సాయంత్రం ఇక్కడికి వేయించేశారు. ఇంకో విశేషం ఏమిటంటే ఇంకో 20 రోజులలో వారుండేటువంటి యొక్క ప్రాంతంలో ఆ గోదాదేవి యొక్క సన్నిధి పక్కన శ్రీవిల్లిపుత్తూరులో శ్రీమద్ భాగవత సప్తాహము వారి యొక్క ఆధ్వర్యంలోనే అక్కడ మనం చెప్పుకుంటాం. ఇదొక విశేషము. ఈ ప్రాంతానికి వారు సుపరిచితులైన మరొక చాలా కాలం తర్వాత ఇక్కడికి వారు తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వేయించేయడం మన భాగ్యంగా భావిస్తున్నాం. జై రామానుజ.
దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వరవరమునే నమః. శ్రీ ఆండాళ్ తిరువడిగలే చరణం. జై జై రామానుజ, జై జై రామానుజ.
మేము శ్రీవిల్లిపుత్తూరు నుంచి ఈరోజు ఇక్కడ జగిత్యాలలో నంబి వేణయ్య గారు ఒక గృహానికి ఆండాళ్ రంగమన్నార్ ఇంకా భగవద్ ఆరాధన జరిగింది. మనందరికీ గురుగారు కావాలి. ఈ లోకంలో ఫస్ట్ రామానుజుల వారు జగత్ ఆచార్యుడు, ఆయన తర్వాత పునరవతారం మనవాళ మాముని, ఆయన తర్వాత మన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు. చిన్నజీయర్ స్వామివారు లేకపోతే ఈరోజు భక్తి అనేది ఉండేది పోకపోవచ్చు. మనందరికీ మంచి దారి చూపించి మన అందరినీ మంచి దారిలో తీసుకువెళ్ళే గురుగారు మన చిన్నజీయర్ స్వామివారు. మన నంబి వేణుగోపాల స్వామి గారు వచ్చే 21 నుంచి 28 దాకా ఆండాల్ అవతరించిన స్థలమైన శ్రీవిల్లిపుత్తూరులో సప్తాహం చేయబోతున్నారు. దానికి గురించి మేము ఇక్కడికి వచ్చాం. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్న శిష్యులంతా చూస్తూ ఉంటే చాలా భక్తితో ఉన్నారు అందరూ. ఇక్కడ ఉన్న శ్రీ Jagtial ఉన్న వాళ్ళందరికీ కూడా, అలాగే నంబి వేణయ్య గారికి, పండితులకి ఆండాళ్ అమ్మవారు చెప్పినట్టు ఏ లోటు లేకుండా ఎప్పుడూ హ్యాపీగా ఉండడానికి మేము ఆండాళ్ రంగమన్నాన్ని ప్రార్థన చేసుకుంటూ, ఈ లోకానికి ఆచార్యుడైన రామానుజుల వారిని ప్రార్థన చేసుకుంటూ మంగళాశాసనం చేస్తున్నాం. జై జై రామానుజ.